హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to vlogs by Sumithra. ఇవాళ వీడియోలో నేను మునక్కాయ పికెల్ని ఎలా చే తయారు చేయాలో చూపించబోతున్నాను. దానికోసం నేను ముందుగా చింతపండు ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకొని బాగా అవి అందులో డస్ట్ ఉంటుంది కదా, అంతా తీసేసుకొని పీసులు అవి తీసేసుకొని హాట్ వాటర్లో నానబెట్టుకున్నాను అనమాట. ఇవి బాగా నానిన తర్వాత దీన్ని మెత్తగా మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసుకుందాము. ఇప్పుడు దీనికి కావాల్సినవి చింతపండు, మెంతులు, ఆవాలు. ఒక స్పూన్ మెంతులు, ఒకటిన్నర స్పూన్ ఆవాలు తీసుకున్నాను. అండ్ కారము, సాల్టు, పోపు దినుసులు, మునక్కాయలు. ఈ మునక్కాయలని చిన్న సైజువి మంచిగా బాగున్నాయి. కొంచెం కరివేపాకు, అంతే. వీటిని ఇప్పుడు మునక్కాయల్ని బాగా ఆరబెట్టేసి, కడిగేసి ఆరబెట్టేసి అనమాట, తడి లేకుండా. ఆరిన తర్వాత చిన్న పీసెస్గా కట్ చేస్తున్నాను నేను. మరి చిన్న మనం కూరలోకి వేసుకుంటాం కదా, అంతకంటే ఇంకా చిన్న చిన్న ముక్కలు ఒక టూ ఇంచెస్ అంటే సరిపోతుంది. ఆ విధంగా కట్ చేసుకున్నామంటే మనకు ఈ ఈ పచ్చడిలో మునక్కాయ పికెల్కి ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా పట్టి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇంత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నామంటే బాగుంటుంది పచ్చడి, సూపర్ వస్తుంది టేస్ట్. ఇప్పుడు ఈ చింతపండుని మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా ఒకసారి గ్రైండ్ చేసుకుందాము. గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి ఫిల్టర్ తీ ఫిల్టర్ చేసుకొని తీసుకుందాం. ఎందుకంటే ఆ డస్ట్ అంతా పోయి మనం ఓన్లీ జ్యూస్ మాత్రమే తీసుకుందాము. ఈ విధంగా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని, హాట్ వాటరే, అంటే చెత్త ఏం లేకపోతే వేసేసుకోవచ్చు అలాగే, కానీ నాకు కొంచెం చింతపండు తొక్కగా ఉంది బాగా, ఆ తొక్కలన్నీ తీసేస్తున్నాను అనమాట. ఈ విధంగా ఫిల్టర్ చేసేసుకొని ఈ జ్యూసు పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి ఆవాలు మెంతులు తీసుకున్నాం కదా, వీటిని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ వేగకూడదు అండ్ అటని వేగకుండా ఉండకూడదు, మీడియంగా వేయించుకోవాలన్నమాట. ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు బాగా చల్లారిన తర్వాత దీన్ని పౌడర్ చేసుకుందాము. ఇప్పుడు పాన్ పెట్టుకొని ప్యాన్లోకి డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇదే ఆయిల్, ఈ ఆయిల్ మనకు పచ్చడి అంతటికి సరిపోద్ది అన్నమాట. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా మునక్కాయ ముక్కలు, వీటిని వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి మరీ వేగకూడదు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికితే వేగితే సరిపోతుంది, మంచి కలర్ వస్తాయి అన్నమాట. ఆ కలర్ వచ్చినప్పుడు వీటిని వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకోవడమే. ఈ విధంగా తిప్పుకుంటూ టర్న్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. ఇది చూసారు కదా, ఈ విధంగా వచ్చిన తర్వాత మంచి కలర్ వచ్చేసాయి. ఇప్పుడు మనం వేరే బౌల్లోకి తీసేసుకుందాం అన్నిటినీ.
తీసుకున్న తర్వాత పోపు దినుసులు వేసుకొని ఆవాలు, పచ్చిశనగపప్పు వేసుకున్న వేసుకొని ఆవాలు బాగా వేగిన తర్వాత ఇందులోకి కొన్ని ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత మనం ముందే తీసి పెట్టుకున్నాం కదా చింతపండు రసం జ్యూసు, ఆ చింతపండు జ్యూస్ కూడా వేసేసుకొని బాగా ఉడికించుకొని కొంచెం పల్చం పల్చగా తీసుకున్నాను అనమాట. ఎందుకంటే మనం ఫిల్టర్ చేసుకునేటప్పుడు రాలేదు స్ట్రెయిన్లో స్ట్రెయినర్ నుంచి, అందుకని వాటర్ యాడ్ చేసుకుని తీసుకున్నా. ఇది బాగా ఉడికించేసుకుంటే ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఉడికించేసుకున్నామంటే కరెక్ట్గా అయిపోద్ది. కొంచెం పసుపు వేసుకొని ఉడికించుకోవాలి. ఆ ఆయిల్ పైకి ఎగురుతూ ఉంటుంది, ఎగరకుండా కొంచెం పసుపు వేస్తే ఎగరకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్టు, మనం మామిడికాయ పచ్చడికి పెడతాం కదా అలా కాకుండా మనం చూసుకొని కరెక్ట్గా వేసుకోవాలి. మళ్ళీ మునక్కాయకి కారం ఉప్పు ఎక్కువ పడిందంటే తినలేం కదా. టూ స్పూన్స్ వేసాను. కారం కూడా చూసుకొని ఒక రెండు మూడు స్పూన్లు వేసుకుంటే సరిపోద్ది అనమాట. చింతపండు చింతపండుకి అండ్ మునక్కాయకి కారం సరిపోవాలి కరెక్ట్గా. ఇప్పుడు ఈ కారం అంతా మంచి పచ్చివాసన పోయి మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను. ఇప్పుడు ముందే వేయలేదు, ఇప్పుడు వేస్తున్నా. ఇప్పుడు వేసామంటే అది క్రష్ క్రష్ చేసుకొని వేసుకున్నామంటే మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ముందే కట్ చేసుకున్నాం, ఉడికించి పెట్టుకున్నాం కదా, ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా మునక్కాయ ముక్కలు వేసేసుకొని అంతా కలిసే విధంగా కలిపేసుకొని ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా మెంతులు ఆవాలు, ఆ పౌడర్ని కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకొని వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన మునక్కాయ పికిల్ మనకు రెడీ అయిపోయింది. ఈ పికిల్ చాలా ఈజీ అండ్ తక్కువ టైంలోనే చేసి చేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని బౌల్లోకి షిఫ్ట్ చేసుకున్నాము. అంతే. చేసినప్పటి నుంచే తినచ్చు, లేదా రెండు మూడు రోజుల తర్వాత ఇంకా మంచి టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.